ఐసిస్ అధినేత బాగ్దాది మరణించారు. అమెరికా దళాల దాడిలో ఆయన ఆత్మాహుతి చేసుకుని చనిపోయారు. ఆయనతో పాటు ఆయన భార్య, పిల్లలు కూడా చనిపోయినట్లు సమాచారం. సిరియాలో, నార్త్ వెస్ట్ సిరియాలో ఇద్లిబ్ ప్రావిన్స్లో ఆయన ఉన్నట్లు కొంతకాలం క్రితం అమెరికాకి సమాచారం అందటంతో అమెరికా ఒక ప్రణాళిక వేసుకుని ఆయన్ను చుట్టుముట్టు చేసినట్టు సమాచారం అందుతోంది. అయితే ఈ విషయాన్ని శనివారం రాత్రి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచంలో ఇప్పుడు ఒక పెద్ద సంఘటన జరిగింది అని అత్యుత్సాహంతో ట్విట్టర్లో పేర్కొనడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. దాంతోపాటు ఆయన రష్యాకి, టర్కీకి, ఇరాక్కి కూడా thanks తెలిపారనమాట, ధన్యవాదాలు తెలిపారు. దానికి కారణం ఇవన్నీ సహకరించాయని చెప్పి ఆయన చెప్పారు. ఇరాక్లోని ఆల్ అసద్ ఎయిర్ బేస్లోంచి అమెరికా ఎయిర్ క్రాఫ్ట్స్ ఈ Syria, north west Syria Idlib ప్రావిన్స్కి వెళ్ళటం జరిగింది. అక్కడి నుంచి వాళ్ళు ఆయన చుట్టుముట్టడంతో ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టున్నారు. దీనికి సంబంధించి ఐఎస్ అన్నా, ఐఎస్ఎల్ అన్నా, ఐసిస్ అన్నా లేదా ఇతర పేర్లతో పిలిచినప్పటికీ ఈ ఐఎస్ అనే తీవ్రవాద సంస్థ ఆల్ ఖైదాతో ఇంతకుముందు చాలా దగ్గర సంబంధాలు పెట్టుకుంది. ప్యారిస్లో, లండన్లో, ఓర్లాండో, మాంచెస్టర్ ఇలా చాలా చోట్ల జరిగిన ఉగ్రవాద దాడులకి బాగ్దాది సంబంధం ఉన్నట్లు పేర్కొన్నారు. దేవుడు చెప్తేనే ఇవన్నీ చేస్తున్నానని చెప్పి ఆయన చాలాసార్లు దేవుడి పేరుతో ఈవెన్ ఇస్లామిక్లో కూడా, ఛాందసవాదంలో కూడా ఆయన చెప్పేది మాత్రం చాలామందికి ఇంత ఉగ్రవాద ధోరణితో చేయటం ఐఎస్కే సాట్లేదు. అయితే ఈ దాదాపు మనం చూస్తే ఐఎస్ పూర్తిగా బలంలో ఉన్నప్పుడు పశ్చిమ సిరియా నుంచి తూర్పు ఇరాక్ వరకు దాదాపు 88,000 చదరపు కిలోమీటర్లు వీళ్ళు ఆక్యుపై చేశారు. ముఖ్యంగా యాక్టివ్గా ఇరాక్లో, సిరియాలో ఉన్నారు. దీంతో పాటు కిడ్నాప్ చేయటం, హత్యలు చేయటం, దానికి మించి రకరకాల ఉగ్రవాద చర్యల్లో డాలర్స్, లక్షల కొద్దీ డాలర్స్ సంపాదించారు. కేవలం అంతర్జాతీయ రికగ్నిషన్ లేకుండా ఒక టెరిటరీ సంపాదించారు, ఉద్యోగాలు ఇచ్చారు, అన్నీ చేశారు. కాకపోతే ప్రజలు మాత్రం భయభ్రాంతులను చేశారు. అట్లాంటి ఐఎస్ నేత ఆల్మోస్ట్ ఐఎస్కి టెరిటరీస్ అన్నీ కోల్పోయింది. ఐఎస్ నేత ఆల్ బాగ్దాది చనిపోవటం ప్రపంచంలో టెర్రరిస్ట్కే ఇప్పుడు ఐఎస్ అనే దానికి ఆల్మోస్ట్ సపోర్ట్ తగ్గిపోయింది. అయితే ఇంకా కూడా కొన్ని స్లీపర్ సెల్స్ పనిచేస్తున్నాయేమో, ముఖ్యంగా నార్త్ ఆఫ్రికాలో, మిడిల్ ఈస్ట్లో, మొరక్కో, లిబియా ఇలాంటి ప్రాంతాల్లో కూడా స్లీపర్ సెల్స్ పనిచేస్తున్నాయని ఒక అనుమానం. సో is పూర్తిగా అంతమొందిందా లేదా అనేది ఇంకా వేచి చూడాల్సిన అవసరం ఉంది.